మీడియా సోదరులకందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఈ 8 నెలల కాలంలో జరిగిన సంఘటనలు తెలుసు, రిపీట్ చేయడం బాగుండదని. ఆధార్ కార్డు అనేది 2010 మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంట్రడక్షన్ అయింది. దాన్ని 2016లోన అమెండ్మెంట్ చేసినారు. ఏమనంటే ఎవరైనా ఆధార్ కార్డుని మ్యానిపులేట్ చేస్తే, ట్యాంపరింగ్ చేస్తే 10 సంవత్సరాలు జైలు శిక్ష, 10 లక్షలు ఫైన్. ఇలాంటివి గతంలో ఆధునిక చరిత్రలో ఎవరైనా చేసినారా? నంబర్ 2, ఈ వారంలో జరిగింది అక్రమ రిజిస్ట్రేషన్ అని అందరూ వచ్చిందని వినేది చూస్తున్నాం. ఆదోనిలోన గత 5 సంవత్సరాలు YSR party ruling government MLA Saiprasad Reddy గారు, పోయిన గవర్నమెంట్ తెలుగుదేశం, అప్పుడు సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు. ఈ 10 సంవత్సరాల్లోన మనకి టౌన్లో 3 పోలీస్ స్టేషన్లు ఉండాలి, రూరల్ సంబంధించిన 3 స్టేషన్లు, తాలూకు ఇస్వి అండ్ పెద్ద తుమ్మూరు, 1 టౌన్ 2 టౌన్. ఈ 10 సంవత్సరాల కాలంలోన వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన నాయకుల మీద కానీ, వైఎస్ఆర్ సంబంధించిన పార్టీకి చెందిన ఎమ్మెల్యే గారి మీద కానీ ఏదైనా ఒక కేసు రిజిస్టర్ అయినట్లు ప్రూవ్ చేస్తే మేమందరు రాజకీయాల నుంచి తప్పుకుంటాం. ఎక్కడ ఇలాంటి కేసులు జరగలేదు ఇప్పుడు వరకు. తర్వాత ఇంకోటి, కూటమి పాలన ఇక్కడ సరిగా లేదు. ఆదోని నియోజకవర్గంలో జనంకంతా తెలుసు. ఇక్కడంతా ఓన్లీ కుమ్మలాట పాలన, వాళ్ళు వాళ్ళు ఒకరు విమర్శించుకోవడము చేసుకోవడము అవన్నీ పార్టీ మీటింగ్ వచ్చినప్పుడు చెప్తాను నేను, ఇప్పుడు చెప్పే సమయం కాదు. తర్వాత ఇంకో విషయం వచ్చింది పాత్రికేయులది. 1966లోన ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, దయచేసి అందరికి బాగా వినాలని కోరుచున్నాను, దాన్ని చట్టపరం చేసింది పార్లమెంట్, స్టాచ్యుటరీ. అంటే ప్రాథమిక హక్కుల్లో ఉండే 19 ఆర్టికల్ ఏ పత్రికలకు మీ భావాల్ని టీవీలు గీవీలు లేవు, బ్రాడ్కాస్టింగ్ చేసుకోవచ్చు, ప్రింటింగ్ చేసుకోవచ్చు అని మీకు సపరేట్ హక్కులు ఇచ్చినారు. దాని తర్వాత ఎమర్జెన్సీ పీరియడ్లో రద్దు చేస్తే మళ్ళీ 1979లో దాన్ని రీఇన్స్టేట్ చేసినారు. ఏమని? Quasi judicial autonomous responsibility మీది, మీకు ఎవరు భావాలని ఎక్స్ప్రెస్ చేయొచ్చు, చేసుకోవచ్చు. ఒకవేళ మేమేమన్నా తప్పుడు ప్రచారం చేస్తే, తప్పుడు రాంగ్ స్టెప్ వేస్తే మేము మాట్లాడిన దాన్ని వాపస్ తీసుకోవచ్చు. అలాంటి పత్రికల మీద ఒక విలేకరి, ఆయన ఆ పిల్లోడు నాకు పరిచయం కూడా తెలుసు, చాలా మంచివాడు అంట, కూటమి చెప్పినారు, అయ్యా సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో రాసినారయ్యా, ఎవరు ఆ పిల్లోని జోలికి రాలేదు, ఆ పిల్లోడు అలాంటి వాడు కాదు, చాలా హానెస్టీ. అలాంటి పిల్లోని మీద కంప్లైంట్ ఇవ్వడము, కంప్లైంట్తో పాటు 40,000 డిమాండ్ చేసిన ఇవ్వడము అది ఎంతవరకు సమంజసమో మీరు గమనించుకోవచ్చని విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు ఇవన్నీ మామూలే. అవి ఎప్పుడు పార్టీ వీళ్ళు గవర్నమెంట్ ప్రోగ్రాంలో కూడా విమర్శ.
పత్రికా విలేకరులకి పేరు పేరున నమస్కారాలు. గత సంవత్సరము అంటే 2024లో ఎలక్షన్ అయినది. ఆ ఇయర్ అంతా చూసినాం, ప్రజలు ఎవరిని నమ్మినారు ఎవరు లేదనేది అంతా చూసినాం. అప్పుడు ఎమ్మెల్యేలు ఏం చెప్పినారు, ఎక్స్ఎమ్మెల్యేలు ఏం చెప్పినారు అనేది ప్రతి ఒక్కరు తెలుసు. అప్పుడు తర్వాత సరే అయిపోయిందని చెప్పి 2025లో కొత్త సంవత్సరము ఏదో ప్రజలకు బాగా చేస్తాడని చెప్పి కూటమి ప్రభుత్వం ఎవరైతే ఎన్నుకున్నటువంటి పార్థసారథి గారు ఇంకా 25లో అన్న మాకు బాగా ఉంటుంది, ఆదోని నియోజకవర్గం బాగుపడుతుంది అని చెప్పి స్టార్టింగ్లోనే 37వ తారీఖున మళ్ళీ ఇన్సిడెంట్ జరగడం, ఇవన్నీ ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఇవన్నీ మళ్ళీ ఈరోజు నిన్న ఎమ్మెల్యే గారు చెప్పారు, పార్థసారథి గారు, గత 10 ఏళ్ళలో సాయిబ్ సైడ్ గారి హయాంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రెడ్ మార్క్ వేసి దాన్ని ఇబ్బంది పెట్టినారు ప్రజలకు అని చెప్పి నిన్న పార్థసారథి గారు చెప్పినారు. మళ్ళీ ఈరోజు గవర్నమెంట్ ఎవరు ఉండేది? మీదే. ఎమ్మెల్యే గారు ఎవరు? నువ్వే. మళ్ళీ ఎందుకు గారు నువ్వు పోయి ఆ రిజిస్టర్ ఆఫీస్లో బుక్ తీపించుకొని రెడ్ మార్కులు ఏమైతే ఉన్నాయా అవి ప్రజలవే, ప్రభుత్వ భూములవే, మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నా లేదని చెప్పి ఈ మీద నువ్వు ఎందుకు చేయలే? దాన్ని ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈరోజు ఒక వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తగా నేను మాడంలే, ఒక ఆదోని నాయకుడిగా, ఆదోని ప్రజా నాయకులుగా, ఆదోని ప్రజలుగా నేను మాట్లాడుతున్నా. ప్రజలు అంటే ప్రజల తరఫున, అంటే పార్టీ విడిచిపెడతా నేను, పార్టీ ఒక 5 నిమిషాలు పక్కన పెడదాం. మళ్ళీ ఈరోజు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మళ్ళీ ఆదోని ప్రజలంతా గమనించారు. ఈరోజు ఏమున్నా ఏ కార్యక్రమం చెప్పినా కానీ సాయంశెట్టి పేరు, వైఎస్ఆర్ పార్టీ పేరు తప్పితే నువ్వు రెవెన్యూ సర్వీస్ పెట్టినావు 45 రోజులు, దాంట్లో అంతా బాగా చెప్తావు, లాస్ట్లో ఏం చెప్తావు? మరి కబ్జా. ఏ మీటింగ్లో ఎక్కడైనా పోయినా అదే కబ్జా కబ్జా తప్పితే వేరే విషయాలు ఉండవు. ప్రజలనేలు విరక్తి కొట్టినారు, ఆధునిక రాజకీయాన్ని పూర్తి ఇది చేసుకుంటున్నారు అన్నమాట. అంటే ఏం మీడియా ఉప్పితే ఏం చేస్తారు? కబ్జా అని చెప్పి ప్రథమ తప్పితే వేరే ఉండదు దాంట్లో. కాబట్టి ఇప్పుడన్నా కానీ నేను చెప్తున్నాం, 2020 స్టార్టింగ్ ఇది, కనీసం ఇప్పుడు ఉంటన్నా మన రెడ్ మార్క్ భూములు ఏమైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని ప్రజలే తీసుకురండి. మీడియా మీరంతా ఉన్నారు, మీరంతా మీ ముందు పెట్టండి, మీరు ప్రజలకు చెప్తారు. అప్పుడు మీరున్నారు, ఇప్పుడు మీరే ఉన్నారు. కాబట్టి ఇవన్నీ చెప్తే కదా ఇవన్నీ ప్రజలు కూడా తెలిసేది. ఊరికే సాయిబు సాయిబు అనుచరులు, వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ అనుచరులు వాళ్ళ చేస్తున్నారు, వాళ్ళు తప్పితే వేరే వాళ్ళు ఎవరు లేరు అని చెప్తావు తప్పితే.
బాధితుడు వచ్చే బయటకు వచ్చి, కానీ మొన్న జరిగిన రెండు ఇన్సిడెంట్లు ప్రజలంతా మన ఈరోజు తెలిసిపోయింది, ఇది అన్యాయం అని చెప్పి బాధితుడు బయటకు 10 ఏళ్ళలో సాహెబ్ శెట్టి గారు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు గట్టిగా అడుగుతున్నారు.
ఎమ్మెల్యే కలమంటారు.
రిజిస్టర్ ఆఫీసులు పోతే గారిని కలాలంటాడు. దాదాపు కొన్ని వేల సాహెబ్ శెట్టి ఇప్పుడంతా ఉన్నారు, ఇప్పుడంతా కొన్ని వేలు అయింటాయి. ప్రజల్లో కూడా మార్పు రావాలా? టీడీపీ వాళ్ళు మాట్లాడాలా, లేదంటే జనసేన వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు మీరు చేస్తున్నారు? ఎమ్మెల్యేలు కానీ ఏమున్నా మేము 37వ తారీఖు జరిగింది. టీడీపీ వాళ్ళు పోయి ఇంటికి వచ్చారు. కానీ ముద్దాయిలు ఉన్నారు, వాళ్ళు కాల్ డేటా టెక్నాలజీ శ్రేయస్ అవుతుందా? బయట వచ్చేసారు. ఏమన్నా వస్తే ప్రజల్లో నుండి మాట్లాడతాం అంతే, చెప్తాం. కానీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ వ్యవస్థ చేంజ్ చేస్తారు, చేస్తారో మరి రేపు వస్తే మరి రేపు ప్రజల్లో కూడా ఎవరైతే నిన్న జరిగిన మరి గత 10 ఏళ్ళలో ఎందుకు రాలే? ఇదే సాహెబ్ సైడ్ కానీ నా భూమి ఇట్లా అయ్యిందని ఈరోజు ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు? పెట్టుకొని రాబో రోజుల్లో తర్వాత బైపాసు, ఎమ్మెల్యే గారు ఫ్యామిలీ, వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ నాయకులు.